మంచి డీప్ వైన్ కలర్కి మంచి వీనెక్ ఇచ్చి పర్ల్తో హైలైట్ చేసేసరికి వర్క్ ఇంకా బాగా ఎలివేట్ అయి కనిపిస్తుంది. ఇలా దుపట్టా వచ్చిందండి, మంచి కలరు, హెవీగా వర్క్ తోటి వచ్చింది. దుపట్టా కూడా మొత్తం డిజిటల్ ప్రింట్, మనకి ఇలా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఫొటోస్కి ఎక్సలెంట్గా వచ్చిందండి ఈ కలర్ అయితే. ఇదంతా పోట్లీ వర్క్ అండ్ ఇదంతా కూడా మొత్తం వర్క్ ఇచ్చారు. విచిత్ర సిల్క్లోనే బాటమ్ కూడా వచ్చింది. ఈ మధ్య పార్టీస్కి బాగా తీసుకుంటున్నారు ఈ కలర్. మనకి మంచి కాటన్లో వచ్చాయి, కలర్ అవసరం ఉంది. ఇక్కడ కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చిందండి. బాటమ్ కూడా మనకి ఇలాంటి ప్రింట్, దుపట్టా హైలైట్ ఉందండి, ప్యూర్ కాటన్లో వచ్చింది. దామన్ పార్ట్లో కూడా ఇదంతా స్కాలప్ చేశారండి, పెద్ద ఫ్లేరు, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వర్క్ వచ్చింది. కలర్ కూడా అంత హెవీగా అందంగా చాలా బాగుంది డ్రెస్ అయితే. మంచి పర్పుల్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఇదంతా కూడా bead work, real mirror work వచ్చిందండి. థ్రెడ్ వర్క్, జరీ వర్క్ అంతా వచ్చింది. మీకు క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి పీసెస్ అన్నిటికీ కూడా. దుపట్టా హెవీ బ్లాక్ బనారసి దుపట్టా ఇచ్చారండి. సో బాటమ్ మనకి బ్లాక్లో వచ్చింది. కుర్తీ చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. లుక్ వైజ్ చాలా గ్రాండ్గా చాలా క్లాసీగా ఉంటుంది. ఇదంతా వర్క్ వచ్చిందండి. Three by four sleeves, contrast bottom ఇచ్చారు. దుపట్టా చూడండి మనకి మల్టీ కలర్స్లో ఎక్సలెంట్గా ఉంది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో మీకు మంచి పార్టీ వేర్ dresses ని షేర్ చేస్తున్నాను. అలాగే సమ్మర్ వెకేషన్స్కి కావాల్సిన కాటన్ మెటీరియల్స్లో మంచి మంచి dresses ని షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా త్రీ పీసెస్లో ఉన్నాయి. ఈ బ్యూటిఫుల్ dresses మనం Kavya Fashions నుంచి చూస్తున్నాము. హైదరాబాద్ kphb మెట్రోకి చాలా దగ్గరలో ఉంటుంది, bhagyanagar colony వైపు నుండి. adress లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నంబర్లో ఆన్లైన్లో కూడా మీరు ఇవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. Medium to double X L sizes ఉంటాయి. పార్టీ వేర్ dresses లో కొత్త కొత్త వెరైటీస్ అండి. And regular party wear dresses ఉన్నాయి. కాటన్స్లో కూడా మంచి dresses షేర్ చేసాము. ఇవే కాకుండా మీకు ఇంకే లాంగ్ పార్టీ వేర్ కలెక్షన్స్లో లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, boutique dresses, kurti collections, office wear ఇలా అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. సో షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ అక్క, Three pieces.
హాయ్ అండి. Three piece and మనకి కొన్ని అంబ్రిల్లా సెట్స్ వచ్చినాయి. త్రీ పీస్లో స్ట్రైట్ కట్ సెట్స్ చూసేద్దాం.
ఓకే, సో ఫస్ట్ అయితే వైన్ కలర్తో స్టార్ట్ చేస్తున్నామండి. డీప్ వైన్ కలర్, ఇక్కడంతా రియల్ మిరర్స్తో జర్దోజీ వర్క్ వచ్చింది. సింపుల్గా నీట్గా ఉంది ప్రింట్, క్లాసీ పార్టీ వేరు. మనకి ఇలా సెల్ఫ్ కలర్లో బాటమ్ ఇచ్చారు, విత్ లైనింగ్ వచ్చిందండి. ఓకే, సో బాటమ్కి లైనింగ్ ఇచ్చారు, థిక్ మెటీరియల్. దుపట్టా మనకి ఇలా బిగ్ ఫ్లోరల్ ప్రింట్స్తో కాంట్రాస్ట్ ఇచ్చారు. సో దీని ప్రైస్ అక్క?
దీని ప్రైస్ వచ్చేసి after discount two zero double nine.
Medium to double X L sizes ఉంటాయి. సో ఇదైతే బాగా హాట్ కేక్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. మెటీరియల్ ఏమొస్తుంది అక్క ఇది?
మెటీరియల్ వచ్చి మస్లిన్నే, కొంచెం జూట్ మిక్స్ ఉంటుంది ఇందులో.
ఓకే,
ఇది మనకి దుపట్టా హైలైట్ అండి వీటిల్లో.
Kalamkari dupatta with heavy work, kantha knot work వచ్చిందండి.
Kalamkari kantha work తోటి వస్తుంది.
మీరు చూస్తే ఇదంతా కూడా నాట్ వర్క్తో హైలైట్ చేశారు. దుపట్టా కోసమే తీసేసుకోవచ్చండి. ఇక్కడ దామన్ పార్ట్లో కూడా మనకి not work ఇచ్చారు. ప్రైస్ అక్క?
Two two double nine
Only two two double nine. దుపట్టానే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్లో ఉంటుందండి. అండ్ ఈ మధ్య కాలంలో ఇది బాగా హిట్ అవుతుంది. అండ్ ఇక్కడంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. మంచి zardozi work, bead work, knot work ఇలా వచ్చేసింది. ఇలా దుపట్టా కూడా ఉంది.
dupatta.
ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి మనకి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్
సో దీనికి లోపల లైనింగ్ కూడా వచ్చిందండి.
two one double nine.
Okay, so next వచ్చేసి ఇంకోటి మంచి పర్పుల్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఇదంతా కూడా bead work, real mirror work వచ్చిందండి. థ్రెడ్ వర్క్, జరీ వర్క్ అంతా వచ్చింది. మీకు క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఉంటుందండి పీసెస్ అన్నిటికీ కూడా. ఇలా బాటమ్కి కూడా మంచి ఇలా పోట్లీ బాల్స్ అది ఇచ్చారు, dual shade.
Dual షేడ్లో Dupatta వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి two zero double nine.
Okay, so Vichitra సిల్క్లో మనకి blue and maroon colour combination ఫొటోస్కి ఎక్సలెంట్గా వచ్చిందండి ఈ కలర్ అయితే. ఇదంతా పోట్లీ వర్క్ అండ్ ఇదంతా కూడా మొత్తం వర్క్ ఇచ్చారు. విచిత్ర సిల్క్లోనే బాటమ్ కూడా వచ్చింది. ఈ మధ్య పార్టీస్కి బాగా తీసుకుంటున్నారు ఈ కలర్ అండ్ డిజైన్ అండి. అండ్ ఇలా దుపట్టా కూడా హెవీగా వచ్చింది.
Two zero double nine.
Okay, so అందులోనే మనకి విచిత్ర సిల్క్లోనే ఇంకొక డిజైన్ అండి.
ఇంకొక
ఇది కూడా మంచి కలరు. సో మెంతిపిండి కలర్కి వైన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు.
Seventeen ninety nine.
ఈ మెటీరియల్ కూడా లైట్ వెయిట్ ఉంటుందండి, బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్. ఇక్కడ దామన్ పాటలో కూడా వర్క్ ఇచ్చారు. సో వీనెక్లో మస్లిన్ మెటీరియల్తో త్రీ పీస్ డ్రెస్ ఇది. వీనెక్కి మొత్తం కూడా embroidery work, real mirror work ఇచ్చారండి. సో అక్కడక్కడ ఇలా మిర్రర్ వర్క్ ఇచ్చారు. బాటమ్.
దుపట్టా బాగా వచ్చింది.
ఓకే, సో దీని ప్రైస్ అక్క?
Two two double nine.
Okay, so Banarasi ఇది మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. వెడ్డింగ్కి కూడా మీరు గెస్ట్గా వెళ్ళాలనుకుంటే ఇలాంటిది వేసుకోవచ్చు, చాలా క్లాసీగా ఉంటుంది. ఇదంతా వర్క్ వచ్చిందండి. Three by four sleeves, contrast bottom ఇచ్చారు. దుపట్టా చూడండి మనకి మల్టీ కలర్స్లో ఎక్సలెంట్గా ఉంది.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి after discount two two double nine.
Okay, classy design అండి. సో నెక్స్ట్ చూస్తున్నది ఇది మెటీరియల్ ఏమొస్తుంది అక్క?
Muslin material.
మస్లిన్లోనే సాఫ్ట్ వచ్చిందనమాట. మంచి క్లాసీ ప్రింట్ అండి. వీనెక్ ఇలా వీనెక్ మీద కూడా మంచి థ్రెడ్ వర్క్ అది ఇచ్చారు. మొత్తం కాంతా వర్క్ చేసిన హెవీ దుపట్టా ఇచ్చారండి. సో దీని ప్రైస్ అక్క?
దీని ప్రైస్ వచ్చేసి two zero double nine.
Okay, so black కలర్లో వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. ఎంత బాగుందో చూడండి. హెవీ పార్టీ వేర్ అనమాట. మొత్తం హ్యాండ్ వర్క్ ఇచ్చారు క్లోజర్గా. దుపట్టా కూడా చాలా క్లాసీగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి after discount two one double nine.
Two one double nine, చాలా బాగుందండి. సో ఇందాక చూసాం కదా మనం విచిత్ర సిల్క్ మెటీరియల్తోనే ఇంకొకటి మంచి
Self వస్తుంది అనమాట. ఇందాక కాంట్రాస్ట్ చూసాం మనము, సెల్ఫ్ వస్తుంది కానీ చాలా బాగుందండి కలర్ వర్క్ అంతా కూడా.
కలర్ ఫొటోస్కి దానికి చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. బాటమ్ కూడా మనకి ఇలా వచ్చింది. బాటమ్కి కూడా విచిత్ర సిల్క్ మెటీరియల్లే. ప్రైస్ అక్క?
Eighteen ninety nine.
Okay, so మనకి ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి, లైలాక్ కలర్. ఇక్కడ వచ్చేసి ప్యాచ్ వర్క్. మనకి ఈ డ్రెస్ ముందు నుంచి హిట్ అయిన డ్రెస్సే, దానికి ఇట్లా కొత్త కలర్ యాడ్ చేశారండి. ఆర్గాన్జా దుపట్టా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. ఇలా త్రీ బై ఫోర్ స్లీవ్స్ కూడా, స్లీవ్ దగ్గర కూడా మనకి ఇలా పొజిషన్ వర్క్ ఇచ్చారు. ప్రైస్ అక్క?
Seventeen ninety nine.
Okay, so three పీస్లోనే ఒక మంచి పార్టీ డ్రెస్ అండి. మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారు. సెల్ఫ్ కలర్లో digital printed organza dupatta, bottom మనకి సెల్ఫ్ మెటీరియల్తో.
Two one double nine.
Okay, so trending dress అండి ఇంకొకటి, మంచి కలరు, హెవీగా వర్క్ తోటి వచ్చింది. దుపట్టా కూడా మొత్తం డిజిటల్ ప్రింట్, మనకి ఇలా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. కుర్తీ మీద అంతా కూడా ఇలా అంతా హెవీగా వర్క్ ఇచ్చారు.
Sixteen ninety nine.
Okay, A P Telangana free shipping ఉంటుంది. సో మెరూన్ కలర్లో చాలా బాగుంటుందండి ఇది. వైన్ ఇది కదక, Wine, మంచి డీప్ వైన్ కలర్కి మంచి వీనెక్ ఇచ్చి పర్ల్తో హైలైట్ చేసేసరికి వర్క్ ఇంకా బాగా ఎలివేట్ అయ్యి కనిపిస్తుంది.
Wine colour.
ఇలా దుపట్టా వచ్చిందండి.
ప్రైస్ వచ్చేసి మనకి ఇది after discount two zero double nine.
So ఇంకొక త్రీ పీస్ డ్రెస్ మీకు. ఇదంతా కూడా హెవీగా వర్క్ వచ్చింది. ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్ ఉంటుందండి. And three by four sleeves, bottom మనకి సెల్ఫ్ కలర్లో వచ్చింది. దుపట్టా మనకి వైట్ మీద పింక్ ప్రింట్ తోటి క్లాసీగా ఉంది.
Pink print తోటి
సో ప్రైస్ వచ్చేసి
two one double nine.
Okay. So again మనకి వైన్ కలర్లో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కదండి, వెడ్డింగ్ సీజన్కి ఇలాంటి dresses అయితే గెస్ట్గా వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇదంతా గోటాపత్తి వర్క్ తోటి వచ్చిందండి. జర్దోజీ స్ప్రింగ్ ఉంది అండ్ పర్ల్ వర్క్ కూడా ఉంది. సెల్ఫ్ కలర్ బాటమ్, అక్కడక్కడ కుర్తీ మీద కూడా బూటీస్ వచ్చాయి.
Two zero double nine.
బాగుందండి, సూపర్ క్లాసీ ఉంది. Medium to double X L sizes ఉంటాయి. సో ఇది ఇంకొక మంచి డిఫరెంట్ రేర్ కలర్ కాంబినేషన్ అండి. లైట్ గ్రేకి black black embroidery work, dupatta heavy black Banarasi dupatta ఇచ్చారండి. సో బాటమ్ మనకి బ్లాక్లో వచ్చింది. కుర్తీ చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. లుక్ వైజ్ చాలా గ్రాండ్గా.
Work వచ్చి One triple nine.
ఓకే, ప్రైస్ అక్క? Okay
ఇక్కడ నుంచి మనం అంబ్రిల్లా చూస్తామండి. అంబ్రిల్లాలో మనకి త్రీ పీస్ సెట్స్ అనమాట.
ఓకే మెరూన్ రెడ్ కలర్ అండి. కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చింది. అండ్ ఇవైతే పార్టీ వేర్కి వెడ్డింగ్ గెస్ట్గా చాలా చాలా బాగుంటాయి. ఇదంతా కూడా మనకి మంచి థ్రెడ్ అండ్ జరీ వర్క్ వచ్చింది. దుపట్టా మీద కూడా మొత్తం వర్కే అండి,
దామన్ పట్టు మొత్తం work cut work style వచ్చిందండి మొత్తం కూడా.
cut work style. Okay, so bottom కూడా మనకి ఇలా బాటమ్కి కూడా స్కాలప్ చేసిన వర్క్, దామన్ పార్ట్లో కూడా ఇదంతా స్కాలప్ చేశారండి. పెద్ద ఫ్లేరు, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వర్క్ వచ్చింది. కలర్ కూడా అంత హెవీగా అందంగా చాలా బాగుంది డ్రెస్ అయితే.
ప్రైస్ వచ్చేసి two triple nine.
Two triple nine complete party wear dress అండి. సో నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా నెక్ లైన్లో అంతా వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా స్కాలప్ చేశారండి. ఇది కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్కే. సో దీని ప్రైస్ అక్క?
Two triple nine.
Two triple nine. ఇందాక డిజైనే కానీ ఇదిగో ఇంకో Colour వేరు, అదే రెగ్యులర్ కలర్, ఇది కొంచెం రేర్గా దొరికే కలర్ అండి.
Colour change.
ఇలా లాంగ్ స్లీవ్స్ కట్ వర్క్ ఇచ్చారు నీట్గా. ఓకే, సో ఇది ఇంకొకటి అండి. Red.
Rayon మీద మనకి కింద కట్ వర్క్ స్టైల్లో వర్క్ వచ్చింది. అలాగే ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి మంచిగా.
Okay ఓకే
షిఫాన్ దుపట్టా. ఇది ప్రైస్ వచ్చేసి eighteen ninety nine.
okay so maroon కలర్లో కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్తోనే వచ్చింది. కొంచెం లో బడ్జెట్లో పార్టీ లుక్ కావాలనుకునే వారికి ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ వచ్చిన వర్క్ కూడా హెవీగానే ఉంది.
Seventeen ninety nine.
Okay, three piece మీకు బాటమ్ కూడా ఉందండి. అందులోనే ఇది ఇంకొక కలర్ మీకు. సో దీనికి కూడా దుపట్టా వచ్చింది రెడ్ కలర్లో.
దీనికి కూడా దుపట్టా ప్లెయిన్ దుపట్టా వస్తుందండి ఇట్లాగా.
ఓకే,
ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీన్ నైంటీ నైన్.
సో మీకు కింద దామన్ పార్ట్లో చూసుకుంటే ఇలా హెవీగా వర్క్ అయితే వచ్చింది. ఇందాకటి డ్రెస్ కూడా ఉంది, దీనికి కూడా వచ్చిందండి.
కాటన్లోనే త్రీ పీస్ డ్రెస్ అండి. త్రీ పీసెస్ కూడా మనకి మంచి కాటన్లో వచ్చాయి. కలర్ అవసరం ఉంది. ఇక్కడ కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ వచ్చిందండి. బాటమ్ కూడా మనకి ఇలాంటి ప్రింట్, దుపట్టా హైలైట్ ఉందండి. ప్యూర్ కాటన్లో వచ్చింది. ప్రైస్ అక్క One triple nine.
One triple nine.
మీకు ప్యూర్ మెటీరియల్ ఇది, కొంచెం ఆల్మోస్ట్ డిజైనర్ లుక్ ఉందండి. సో ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది చూడండి. సో కలర్ కాంబినేషన్ ఇది చాలా బాగా వస్తుందండి, ట్రెడిషనల్ లుక్ తోటి ఇలా.
Umbrella pad three piece అనమాట. One triple nine.
Okay, so ఇంకొకటి అంబ్రెల్లా లుక్ తోటి ఇంకొకటి క్లాసీ పీస్ అండి. కాంబినేషన్ చూడండి, మంచి కలంకారీ ప్రింట్, నెక్ లైన్లో వర్క్ అనేది మనకి ఈ విధంగా హెవీగా ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా బాగుంటుంది ఈ ప్రింట్. అండ్ బాటమ్ కూడా దుపట్టా ఇలాగే వచ్చింది. మీరు వేరే red colour, black colour plain kurthis కూడా ఇది పేరప్ చేయొచ్చు.
One triple nine.
Okay, three piece అండి. అగైన్ కాటన్లో, ప్యూర్ కాటన్లో వచ్చింది.
ప్యూర్ కాటన్లో మనకు హై కాలరు, కలీస్ కూడా ఇక్కడ నుంచి వచ్చినాయి అండి.
హై కాలరు, ఓ
బాగుంటుంది వేసుకుంటే, ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ మీకు. ఓకే అక్క.
One triple nine.
So rayon మెటీరియల్లో వచ్చిందండి.
రేయాన్లో ప్రింటెడ్ బాటమ్ వస్తుంది, షిఫాన్ దుపట్టా అనమాట. సింపుల్గా బాగుంటుంది.
కింద కూడా దీనికి కూడా స్కాలప్ చేసి ఇట్లా వర్క్ ఇచ్చారండి దామన్ పార్ట్లో. Okay Okay so వీనెక్లో three piece అనమాట.
Eighteen ninety nine.
ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. Wine and light pink colour combination. V neck ఇచ్చేసి ఇక్కడంతా కూడా ఇట్లా వర్క్ ఇచ్చారు. దుపట్టా చూడండి బాగుంది. అండ్ బాటమ్ ఇలా ఈ ప్రింట్లో ఇచ్చారు. Frock model Anarkali.
One triple nine.
So స్లీవ్స్కి కూడా ఇలా మంచి వర్క్ అయితే ఇచ్చారండి. కలర్ కొంచెం రేర్ కలర్ ఇది. So black and light white colour కాంబినేషన్లో ఇంకొకటి నెక్ ప్యాటర్న్ బాగుంది దీనికి. దుపట్టా ప్రింట్ కూడా బాగుందండి. బాటమ్ అండ్ దుపట్టా సేమ్ ప్రింట్తో ఇచ్చారు. అంతా Kalamkari print.
One triple nine.
Okay, so rayon మెటీరియల్లో three piece dress అండి. ఇది కూడా ఫ్రాకే, మనకు అనార్కలి ఫ్రాక్ లాగా. కింద మీరు చూసుకుంటే ఈ విధంగా క్రోషన్ లేస్ వర్క్ మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇచ్చారండి. అండ్ బ్లూ అండ్ మంచి లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది.
ఇది వచ్చేసి సిక్స్టీన్ నైంటీ నైన్ అండి. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చూసి గ్రీన్ కలర్ ఉంది సేమ్ అనమాట.
ఓకే ఓకే సేమ్ అందులోనే ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. మీకు ఏ కలర్ కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని కొనుక్కోవచ్చు. Medium to double X L sizes ఉంటాయండి. పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో ఇలా వస్తుంది నెక్ దగ్గర వర్క్ అనేది. Okay Okay ఇలా బాటమ్ కూడా మనకి ఇదే కలర్తో వచ్చింది.
Sixteen ninety nine. Bottom కూడా వచ్చేసి
ఓకే, అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. Same design, same price sixteen ninety నైన్లో. ఈ Colour కూడా బాగుంది.
sixteen ninety nine.
White and pink colour combination.
Sixteen ninety
Regular office వేర్కి బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మనకి ఇంకొక మంచి త్రీ పీస్ డ్రెస్ అండి. దుపట్టా బాగుంది లెహరియా ప్యాటర్న్లో. సో కలీ pattern stitching, frock model. Price అక్క?
sixteen ninety nine.
Okay, బ్లూతో వచ్చిందండి.
Blue colour
Okay Okay pink కలర్లో.
sixteen ninety nine. పింక్ కలర్లో దుపట్టాస్ అన్నీ బాగా వచ్చినాయి అండి, మంచిగా ప్లెయిన్గా.
ఓకే
ప్రైస్ వచ్చేసి sixteen ninety nine.
Okay so ఈ కలర్ కూడా చాలా క్లాసీ ఉంటుంది, మంచి రేర్ కలర్ అండి. ఇది చూడండి, ఈ నెక్ మనకి కలీ ప్యాటర్న్ అనేది ఇక్కడి నుంచి తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ కూడా బాగా వచ్చింది. లెహరియా ప్యాటర్న్ దుపట్టా, నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది. బాటమ్ అండి.
Sixteen ninety nine.
Okay okay
కాటన్లో ప్రింటెడ్ బాటము, దుపట్టా వచ్చేసి ఇట్లా వస్తుంది.
okay okay.
Sixteen ninety nine.